నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్ పాలతో ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. పిల్లలు స్నాక్ కావాలని అడిగితే రెండు నిమిషాల్లో ఇలా బ్రెడ్ పాలతో స్నాక్ చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మనం ముందుగా రెండు బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలండి. వీటిపై మనం నెయ్యి అప్లై చేసుకొని వీటిని కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇలా కాలితే సరిపోతాయి. దీని మీద మనం షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బెల్లం సిరప్నైనా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను ఇందులోకి షుగర్ యాడ్ చేయడం లేదు, బెల్లం సిరప్ను వేసుకుంటున్నాను. షుగర్ కన్నా మనకి బెల్లం హెల్త్కి చాలా మంచిది. ఒక్కసారి మనం బెల్లం సిరప్ తయారు చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఇలా స్వీట్స్లో, జ్యూసెస్లో ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ వీడియో బెల్లం సిరప్ వీడియో చేసి పెట్టానండి. దాంతో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా బెల్లం సిరప్ వేసుకున్న తర్వాత దాని మీద నేను కాజు అలాగే బాదం తురిమి ఆ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఈ బ్రెడ్ని దాని మీద ఇలా మనం పెట్టి కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకున్నాక దీనిపైన మనం పాలు వేసుకోవాలి. ఇగోండి, నేను చూపించే విధంగా ఇలా పాలు వేసుకోవడం వల్ల బ్రెడ్ పీల్చుకుంటుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను మీగడతో పాటు వేసుకున్నానండి. ఇలా వేసుకొని మనం టర్న్ చేసుకోవాలి దీన్ని. రెండో వైపును కూడా మనం పాలు యాడ్ చేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి. ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లో తీసుకుందాం. ఈ వేస్ట్ని పక్కన పడేసి మిగతా బ్రెడ్ పీసెస్ని మనం ఈ విధంగానే కాల్చుకోవాలి. మా ఇద్దరు పిల్లల కోసం నేను రెండేసి చప్పున చేశానండి. నెయ్యి వేసి ఈ విధంగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్నాక మళ్ళీ మనం బెల్లపు సిరప్ వేసి కాజు బాదం తురుమును వేసి పాలు వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు కూడా దీన్ని తినొచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండోది కూడా రెడీ అయిపోయిందండి. ఇలా టర్న్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చక్కగా ఇది కూడా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా బ్రెడ్తో స్నాక్ రెడీ అయిపోయింది. దీని మీద మనం కొంచెం బెల్లపు సిరప్ని వేసుకోవాలి. వేసుకొని సర్వ్ చేసుకోవడమే. బ్రెడ్ పాలతో చేసుకున్న స్నాక్ రెడీ అయిపోయిందండి. మా పిల్లలు చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నోట్లో వేయగానే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుస్తా. Thank you for watching friends.